హాయ్ ఫ్రెండ్స్, హిందూ మత విశ్వాసాల ప్రకారం గరుడ పురాణానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మనం పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ఏమేమి జరుగుతాయనే పూర్తి వివరాలు గరుడ పురాణంలో ఉన్నాయని పండితులు చెప్తారు. అంతేకాదు, మనం మరణించిన తర్వాత ఏం జరుగుతుంది, మన ఆత్మ ఎక్కడికి వెళ్తుందనే వివరాలు కూడా గరుడ పురాణంలో ఉన్నాయి. గరుడ పురాణం ప్రకారం మనం బతుకు ఉన్నప్పుడు చేసే పనుల మీదే స్వర్గానికి లేదా నరకానికి వెళ్ళడం అనేది డిసైడ్ అయ్యి ఉంటుంది. మనం భూలోకంలో ఏవైనా తప్పుడు పనులు చేస్తే అందుకు తగ్గ ఫలితాలను ఖచ్చితంగా అనుభవించాల్సి ఉంటుంది. అదేవిధంగా అన్ని మంచి పనులు చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ సందర్భంగా ఎలాంటి వ్యక్తులు నరకానికి వెళ్తారు, ఏ ఏ పనులు చేస్తే నరకంలో శిక్షలు అనుభవించాల్సి ఉంటుందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలానే కామెంట్ చేయండి. అండ్ వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గరుడ పురాణం ప్రకారం ఎవరైనా మరణించిన తర్వాత వారు ఒక కొత్త ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. తాము ఎప్పుడైతే చనిపోయి తమ ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టి ఒక కొత్త ప్రయాణం ప్రారంభిస్తుందో వారికి మూడు రకాల ఆప్షన్లు లభిస్తాయి. చనిపోయిన వారు ఏ మార్గంలో వెళ్ళాలనేది అతను చేసిన కర్మలు తప్ప ఎవరూ నిర్ణయించరు. మొదటిది దేవలోకం, అంటే ఇది బ్రహ్మలోకం. రెండోది ధూమ్ మార్గం, ఇది పితృలోకానికి సంబంధించిన మార్గం. ఇక మూడోది వినాశ మార్గం, ఇది నరకానికి వెళ్ళే మార్గం. ఒక వ్యక్తి మరణించిన తర్వాత అతను బ్రహ్మలోకానికి వెళ్తాడా లేదా పితృలోకానికి వెళ్తాడా లేదా నరకానికి వెళ్తాడా అనేది అతను చేసిన పనుల మీద డిసైడ్ అయ్యి ఉంటుంది. అతను ఇన్ కేస్ అన్ని మంచి పనులు చేస్తే ఖచ్చితంగా బ్రహ్మలోకానికి వెళ్తారు. మనం ఏ ఏ పనులు చేస్తే ఏ లోకానికి వెళ్తాం, ఏ పనులు చేస్తే ఎటువంటి శిక్షలు పడతాయి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ భూలోకంలో మానవుడు జీవించాలంటే ఖచ్చితంగా నీరు అవసరం. అటువంటి నీరుండే బావులను, చెరువులను ఎవరైతే పాడు చేస్తారో, ఎవరైతే కలుషితం చేస్తారో వారు ఖచ్చితంగా నరకానికి వెళ్లాల్సి ఉంటుందని గరుడ పురాణంలో పేర్కొనబడింది. అలాగే తమ జీవితంలో ఒకసారైనా భగవంతుడిని తలుచుకుని వారు ఎవరైనా ఉంటే, అందులోనూ పరమేశ్వరుని విష్ణువుని పూజించకుండా ఎవరైతే ఉంటారో వారికి ఖచ్చితంగా నరకమే మార్గం అవుతుంది. మనలో చాలా మందికి అత్యాశ ఉంటుంది. మనలో ఎవరికైతే మనసులో అత్యాశ ఉంటుందో, ఎల్లప్పుడూ ఇతరుల ఆస్తి సంపదపై కన్ను వేసి ఉంచుతారో అలాంటి వ్యక్తులు నరకానికి వెళ్తారని గరుడ పురాణంలో ఉంది. అలాగే ఇతర లోపాలను అదే పనిగా వెతికి వెతికి వారిని ఇబ్బంది పెట్టేవారు ఉంటారు. ఇతరులను చూసి అకారణంగా అసూయపడేవారంతా నరకానికే వెళ్లాల్సి ఉంటుంది. హిందూ మత గ్రంథాలను ఎవరైతే ఖండిస్తారో, ఎవరైతే విమర్శిస్తారో వారికి ఖచ్చితంగా నరకంలో స్థానం దక్కుతుంది. మనలో ఎవరైతే అనాథ పిల్లలను గౌరవించరో, అనారోగ్యానికి గురైన తల్లిదండ్రులను పట్టించుకోకుండా వారిని అనాథలుగా వదిలేస్తారో వారు ఖచ్చితంగా నరకానికి వెళ్తారు. అయితే తల్లిదండ్రులను ఎవరైతే పూజిస్తారో అలాంటి వారికి నరకం నుండి విముక్తి లభిస్తుంది. మనలో ఎవరైనా ఆకలితో లేదా దాహంగా ఉన్న వారికి సహాయం చేయాల్సింది పోయి వారిని అవమానిస్తే అలాంటి వ్యక్తులు నరకానికి వెళ్తారు. అలాగే తప్పుడు సాక్ష్యాలు చెప్పడం, మహిళలను హత్య చేయడం, అపోషణ చేసుకోవడం, చేయించడం, ఆత్మహత్య వంటి ప్రయత్నాలు చేసిన వారంతా నరకానికి వెళ్తారని గరుడ పురాణంలో ఉంది. ఎవరైతే ఆడపిల్లలకు మాయమాటలు చెప్పి వారిని మోసగిస్తారో వారు కూడా నరకానికి వెళ్లాల్సి ఉంటుంది. మనకంటే బలహీనులను, వృద్ధులను, పేదవారిని వేధించేవారు, అలాగే వారిని దోపిడీ చేసేవారికి మరణం తర్వాత నరకం అనుభవించాల్సి ఉంటుంది.
మద్యం సేవించే బ్రాహ్మణులు, అలాగే చికెన్ మటన్ తినే బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా నరకానికి వెళ్తారని గరుడ పురాణంలో ఉంది. అలానే తమ స్వార్థం కోసం జంతువులు ఎవరైతే చంపుతారో వారు నరకానికి వెళ్తారు. రత్నాలు, లోహాలు దొంగిలించే వారు కూడా నరకానికి వెళ్తారు.